కపట ప్రేమ యేసుక్రీస్తు వారి మీద వాళ్ళు చూపిస్తున్నారు. నువ్వేమైనా చూపించాలనుకుంటే యెరూషలేముకి వెళ్ళి చూపించు, యూదయకి వెళ్ళి చూపించు అన్నారు. అక్కడ ఏం జరగబోతుంది? అక్కడ ఏం జరగబోతుందంటే యేసుక్రీస్తు వారిని చంపేయాలనుకుంటున్నారట. అలా చంపేయాలనుకుంటున్న వారి దగ్గరికి అన్నయ్యని పంపించాలనుకుంటున్నారు. అంటే యేసుక్రీస్తు వారిని ఏమని ఏమని కోరుకుంటున్నారు వీళ్ళు? చచ్చిపో, చచ్చిపో, చచ్చిపో అని కోరుకుంటున్నారు. మరి వీళ్ళకి ఏం ద్రోహం చేశాడని? వీళ్ళకేం ద్రోహం చేశాడా? కాదు. ఎప్పుడో ఒక మాట మాట్లాడిన ఆ మాటకి వాళ్ళు వివక్ష పెంచుకుంటూ వచ్చారు. తర్వాత ఎవరు నా సహోదరులు, ఎవరు నా తల్లి అని మాట్లాడిన మాటకి, ముఖ్యంగా యేసుక్రీస్తు వారిని పని పాడు చేయడానికి వచ్చి వీళ్ళు వా ఆయన అలా మాట్లాడేసరికి ఇంకా పాక పెంచేసుకుని నువ్వు చచ్చిపోతే మంచిది అనే నాటికి వాళ్ళు ఉన్నారంటే ఎంత దుర్మార్గంగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళ ఆలోచన విధానం ఎంత దుర్మార్గంగా ఉంది. చాలా చాలా బాధాకర విషయం. ఈ రోజున చాలా మంది చాలా మంది వాళ్ళకి అనుకూలంగా ఉంటేనే ప్రేమిస్తారట, వాళ్ళకి అనుకూలంగా లేనప్పుడు ఏమాత్రం ప్రేమించరట. అంటే ద్వేషించడం ప్రారంభిస్తారు. వీళ్ళకి అనుకూలంగా మాట్లాడినంతసేపు తెగ ప్రేమించేస్తారు. ఎప్పుడైతే వీళ్ళకి అనుకూలంగా కాకుండా ఒక్క మాట తేడా వచ్చిందో, ఒక్క మాట వాళ్ళకి విరోధంగా వచ్చిందో, అంటే అది నిజమైనా సరే విరోధంగా వచ్చిందో, వెంటనే అంత ఎత్తులేసిపోయి నువ్వు అలాంటోడివి, నువ్వు ఇలాంటోడివి, అది ఇది ఏదని వాడు. నాయన ఇంతకాలం బాగానే మాట్లాడావు కదరా బాబు, ఇంతకాలం బాగానే మాట్లాడావు కదా, ఇప్పుడేంటి ఇంతలా రెచ్చిపోతున్నావు అని అంటే వాళ్ళకి అనుకూలంగా ఉన్నది మట్టుకే ఎవరినైనా ప్రేమిస్తారు. వాళ్ళకి అనుకూలంగా ఎప్పుడైతే లేరో ఎవరైనా సరే ద్వేషించడానికి సిద్ధమైపోతారు. వాళ్ళకున్న క్రూరమైన స్వభావం అలాంటిది.